ప్లాంట్ విభాగంలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేసినటువంటి నాట తాతారావు గారు ప్రమాదవశాత్తు మరణించారని చెప్పేసి పదిహేను ఏడు రెండు వేల పదకొండు పదకొండులో కంప్లైంట్ ఇచ్చారు. పదిహేడులో పోలీస్ డిపార్ట్మెంట్. దాని ఆధారంగానే పోస్ట్నింగ్ రిపోర్ట్లు, పోస్ట్ మార్టం రిపోర్ట్లు, పోలీస్ నివేదికలు అన్నీ కూడా ప్రమాద మరణమనే ఉన్నాయి. ప్రమాద మరణం జరిగినప్పుడు ప్లాంట్లో ఎఫ్బిఎస్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ లో భాగంగా జాబ్ ఇవ్వాలి, కారుణ్య నియామకం అంటే కాంపన్సేటరీ రిక్రూట్మెంట్. అది కాలేదు అని రెండు వేల ఐదులో రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై రెండులో మీ భర్త ప్రమాదంలో మరణించలేదు, ప్లాంట్లో మరణించలేదు కనుక మీకు ఇవ్వడం అవ్వదని చెప్పి ఒకటి నాలుగు ఇరవై రెండులో సీఎండి గారు లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ ఇచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు వివిధ రకాల ఫారములకి వివిధ రకాల అధికారులకు అందరూ కూడా ఫిర్యాదు చేస్తూనే ఉన్నప్పటికీ ఎవరు కూడా స్పందన లేదు. ఎందుకంటే రాష్ట్రపతి పంపించినా రాష్ట్ర ముఖ్యమంత్రికి పంపించినా కూడా సిపికి, సిపి నుంచి సిఐకి వెళ్తుంది తప్ప ఎవరు కూడా స్పందించలేదు. దాని మీద మా డిమాండ్ ఏంటంటే ప్రమాద మరణం అయితే కారుణ్య నియామకాన్ని ఇవ్వండి, ప్రమాద మరణం కాదంటే కారకులు కటకటాలు నెట్టండి. అది మా డిమాండ్.
తాతరావు భార్య రెండు వేల పదిహేనులో పదకొండో తారీఖున డ్యూటీకి వెళ్ళారు. సాయంత్రం రాలేదు. రాత్రి రాపోగానే ఫోన్ చేసాం, ఫోన్ స్పందించలేదు. తెల్లవారు మా అబ్బాయిని పంపించాం, డాడీ డ్యూటీ నుంచి రాలేదు వెళ్ళి కనుక్కోమని. ఆడికి వెళ్ళి కనుక్కుంటే చూస్తే అన్నీ చూశారు, ఫోను సెల్ అన్నీ అక్కడ, క్యారేజ్ బండి అన్నీ అక్కడే ఉన్నాయి. వాళ్ళేమో చూసి మీ డాడీ రాలేదు ఇప్పుడు మరి కంప్లైంట్ పోలీసుల ద్వారా కంప్లైంట్ ఇప్పించారు. ఎక్కడ మాకు శవాన్ని ఇచ్చారు.
అయితే ఆయన ఇచ్చిన తర్వాత సీఏ గారు ఏం చేశారంటే మేనేజ్మెంట్ ఏం చెప్పి అదే మాకు చెప్తున్నారంటే అసలు ప్రమాదం కాదని వాళ్ళే అంటారు, ప్రమాదం వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, ఇది కాకపోతే ఎవరో చెప్పండి అని అంటే సీఏ గారు ఏం చెప్పారు, సీఏ గారు సిపి గారికి కంపెనీ తగలడిపోతుందండి ఇప్పుడు ఈ టైంలో వాళ్ళకి ఏం చేస్తారు కానీ ఈయన అంటే మీరు కోర్టుకు వెళ్ళిపోండి అని చెప్పారు సిపి గారు. మీరు కోర్టుకు వెళ్ళాలి, కోర్టుకు పోలీసులు కోర్టు తేలుతుంది ఇప్పుడు సార్.